అరే బాబు మజాక్ ఆడకురా, ఫోన్ పోయింది.
పోతావా నా ఫోనా?
అట్లనే అనిపిస్తుంది.
కష్టపడి కొనుక్కుంటే తెలుస్తుంది.
కిచెన్ లోకి పోయింది. ఏమైంది అక్క అంటే ఏం కాలే అని అన్నది.
ఇగో ఇగో
ఒకసారి జోబులు చూపి నాకు అన్న, నాకు ఎవరి మీద నమ్మకం లేదు, చూపి. నేను రూపాయి రూపాయి దాచి పెట్టుకొని కొనుక్కున్నా, బాధ పెట్టకుండ్రి.
ఇగో చూసుకో. ఆ, ఎట్లా అడుగుతావు? అడుగుతాడు.
ఒక మాట ఫస్ట్ వచ్చింది కానీ నా ఫోన్ ఎక్కడ కనిపించిందా అని అడుగుదా.
ఫస్ట్ వచ్చింది పండుగ కదా.
ఎందుకన్నా తీసిందా? భయపడుతున్నా ఎందుకు మరి?
ఎంతమంది పోలే?
ఇద్దరు ముగ్గురు
ఆ, పోలే, మరి మేము మేము తీసుకున్నామా?
అడుగుతున్నాం, వచ్చినాము తప్ప.
అది మేము- అడగని వీడియో ఎందుకు పెట్టిర్రు మరి?
అవును,
దొంగ దొరికితే వీడియో ప్రూఫ్ ఉండాలి కదా. కాదు, నా ఫోన్ నేను దాచిపెట్టుకున్నా.
ఇగో ఆమె
ఏమో డౌట్ వస్తుంది నాకు.
పిచ్చా నాకేమన్నా?
మరి నీకు పిచ్చి ఆయన నేను డౌట్ పడుతున్నా.
పుల్లలు పెట్టామనే పుల్లలు
ఇగో మాకు తెలియదు. ఇగో
నీ దగ్గర ఉందా ఫోన్? నా దగ్గర
ఇగో మాకు తెలియదు, ఆమెకు అడగకుండా అంతే.
ఎందుకు తెలియకుండా తీసినాము? ఎవరికి తెలుసు? లేదు, ఆమె ఎట్లా చేయదు, నాతో
నువ్వు నన్ను అంటే మాత్రం మంచిగా ఉండదు. నువ్వు మీ నేను నిన్ను అడగలే.
మరి మీరు నన్ను ఎట్లా అంటున్నారు? ఫోన్ లేదు.
వెతుకో, దొరికేంత వరకు వెతుకో, మీదికి రాకుండా చూస్తే నా మీదికి.
ఇగో.
ఏయ్, రాయా బై, ఊరి కథలు పడుతున్నాము, కమ్ములు కుట్టు, తమాషాలు ఆడుతున్నావు.
మమ్మల్ని కూడా అనకండి.
ఏ, నేను నిన్ను అంటాను, మధ్యలో రాకు.
కట్టప్ప వాళ్ళ కాబోయే వైఫ్ ఉంది కదా, కట్టప్ప
అంటే ఆమెకు తెలియదు కదా ఇవన్నీ ప్రాంక్స్ ఇట్లుంటాయి అట్లుంటాయి అని చెప్పి. సో స్పందన ఫోన్ తీసుకొని దాశ పెట్టి ఆమె ఆండే కూర్చుంది. ఆ, ఈ- నువ్వే తీసినావు కదా నువ్వే తీసినావు కదా అని చెప్పి ఆమె మీద ఇస్తాం అనమాట. ఆమె ఎట్లా ఫీల్ అవుతుంది, కట్టప్ప ఎట్లా రియాక్ట్ అవుతాడో చూద్దాము. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది వీడియో అయితే. జస్ట్ వీడియో కోసమే చేస్తున్నాము.
అండ్ నా ఫోన్ ఈమెనే దాచిపెట్టింది. కానీ ఆమెని ఆమె పెట్టింది, ఆమె తీసుకుందేమో అన్నట్టు ఆమెను అంటే ఆమె ఎట్లా రియాక్ట్ అవుతారు, కట్టపిల్ల రియాక్ట్ అవుతారు.
నేనే దాచిపెడతా.
ఆ లోపలనే ఉన్నారు, అందుకే మెల్లగా మాట్లాడుతున్నాం.
కానీ జస్ట్ అంటే ఆమె ఎట్లా ఫీల్ అవుతుంది, ఏడుస్తుందా లేదా నేను తీయాలి అంటది ఏమంటుందో చూద్దాం.
ఇప్పుడు కొత్తగా వచ్చింది కదా ఆమె.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
ఏడ పెట్టుకుంటావు స్పందన నువ్వు? ఏడ పడితే ఆడ పెట్టుకుంటావు.
ఏమో ఎంతసేపు అవుతుంది దొరుకుతలేదు.
అరే ఏడ పెడతావు స్పందన నువ్వు?
నేను వెతుకుతున్నా అదే కదా, నాకే
చూసారా మీరు ఎవరన్నా? లోపల చూద్దాం.
జరుగురా, నవ్వుతున్నా.
ఏమే చెప్పు, ఏమే?
ఫోన్ కనబడతలేదు.
ఆ, పోనీ.
నా ఫోన్ కనబడతలేదు అంటే నవ్వులాట అవుతుంది.
ఫోన్ అన్నా చేయమ్మా, ఇంకో ఫోన్ కూడా లేదు ఫోన్ చేద్దామంటే.
ఎవరితో ఏమో ఫోన్ చేసారా నీ ఫోన్లకి వెళ్ళను మరి. ఊకే మసాట్లు అయిపోతే ఊకే ఫోన్ దాచి పెడతారు ఏమనంటే. నేను చెప్తున్నా మీరు దాచి పెట్టినట్టు తెలుసా? మంచిగా
కవరేజ్ ఏరియాలో లేదంట.
సోనం తీసిందే మరుగురి.
నువ్వు తీసినావు అమ్మ.
ఏ నేనెందుకు తీస్తా?
ఇందాక పబ్జి ఆడుతుంది అలానే.
పబ్జి ఆమె ఫోన్లో పబ్జి ఉంటుందా?
అరే బాబు మళ్ళా కాలక ఫోన్ పోయింది.
పోతావా నా ఫోనా?
అట్లనే అనిపిస్తుంది.
కష్టపడి కొనుక్కుంటే తెలుస్తుంది.
అబ్బో, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఇది పెద్ద ముదురు.
దాని విలువ.
నువ్వు ఉన్నప్పుడు చెప్పు.
నేనే కొనుక్కున్నా, అందుకనే బాధ అవుతుంది.
ఇగో ఇలా చూడు.
ఏమైంది?
అరే లవ్వు.
అరే ఏమైంది?
ఫోన్ అన్ని ఎత్తుకొని పోతున్నారు ఎవరెవరో వచ్చి బయటికి
ఎవరిది?
ఎవరు తీసుకొని పోయిరేమో.
మీరు ఏడ పెట్టుకొని ఇంటికాడ మర్చిపోయి చూడు.
ఫోన్ అన్నా తినడం అన్నా మర్చిపోతారు, ఫోన్ అయితే అస్సలు మర్చిపోదు ఆమె.
ముందే డెబ్బై రూపాయలు పెట్టి గ్లాసెస్ కొనుక్కున్నాను.
దొడ్డికాల దద్దమ్మ, నీ కళేబరానికి కాకులు ఎత్తుకుపోను. వాష్ బేసిన్ లో చేపలు పెట్టేవాడి మొహంలా మొహం చూడు.
అరే కామెడీ చేస్తాడేందమ్మా
మరి ఫోన్ ఫోన్ ఎవరు తీసుకుంటారు?
నా ఫోన్ కనబడతలే అన్న.
ఏ, పిచ్చి
ఏ, అడుగు ఆమెని.
వీడియో పెట్టి ఫోన్ కనిపిస్తలేదు అంటుంది.
ఇలా చూడు.
వీడియో ఎందుకు పెట్టినా ఫోన్ కనిపించకపోతే?
వీడియో ఎందుకు పెట్టినామంటే దొంగతనం అయిపోయింది, తెలవాలి కదా.
తెలవాలి కదా.
ఎవరు దొంగ దొరకాలి కదా.
మీరే పెద్ద దొంగలు, ఇంకా ఫోన్ లేకపోతే
ఆ,
అరే ఇది కట్టప్ప కళ్ళతో తీయు కట్టప్ప.
ఏ, ఎవరు?
ఫస్ట్ ఎవరు వచ్చిండే? ఈడ.
ఆఫీస్ లో
నేను లేకుంటే నేను నేను- నేను ఎప్పుడు వచ్చి అందరు వచ్చినా
నేను వచ్చిన ఫస్ట్.
అరే ఫస్ట్ ఎవరు ఇక్కడ
ఫస్ట్ వీడు పండుగ వచ్చింది. నేను బయటికి
నీకన్నా ముందు ఎవరైనా ఉండేనా? నువ్వే ఉండేనా?
నాకన్నా ముందా వికాస్ అంటే
ఆ.
ఇంకెవరు లేకుండే?
ఎవరు వచ్చిండ్రు?
ఫస్ట్ ఎవరు వచ్చింది సోనా?
ఏమో చూడలే నేను.
మరి ఇప్పటిదాకా
అక్కనే
అరే కాదు, ఆమె ఈ రూమ్ లో నేను చూడలేదు, నేను ఒక్కని వచ్చిన
రెండు రెండు మాటలు చెప్తున్నా మీరు.
కిచెన్ లో ఉండే నేను రాగానే కిచెన్ లోకి పోయింది. ఏమైంది అక్క అంటే ఏం కాలే అని అన్నది.
ఇగో ఇగో
ఒకసారి జోబులు చూపి నాకు అన్న, నాకు ఎవరి మీద నమ్మకం లేదు, చూపి.
జోకులు చేయకు స్పందన.
కట్టప్ప నీ జోబులు చూపి.
ఇగో నువ్వు ఏ, ఏ, ఏ.
ఆయన జోబులో దాపెట్టుకోడు ఆయన. ఆయన జోబులో
నాకు జేబులో
నీ దగ్గర ఉండదురా
ఉన్నాడు అట్లా వేయడు.
నాకు జేబులో లేవు. నాకు జేబులో లేవు.
కట్టప్ప సీరియస్.
ఆయన తీసుకుని లేస్తలేడు, లేస్తలేడు, ఈయనే తీసుకుండు.
ఏ,
నేను రూపాయి రూపాయి దాచి పెట్టుకొని కొనుక్కున్నా, ఇప్పుడు నాకు బాధ పెట్టకుండ్రి.
ఏ, చూసుకో. ఇగో ఫోను కొనుక్కుంటే ఎంత బాధ మాకు కూడా
ఆమెను అడుగుకో, ఆమె వచ్చిందంట కదా ఫస్ట్.
ఏంది?
ఏంది ఏంది అడగడం తప్ప.
ఆ.
ఫస్ట్ వచ్చింది కదా, అడిగితే ఏమైంది?
అదే అడుగుతున్నా.
అప్పటి నుంచి అయినా కూడా నన్ను అడగాలి, ఇప్పుడు ఒక మాట అడుగుదాం అన్నట్టు.
అడుగుకో.
ఏమొద్దు, గలీజ్ ఉంటది మళ్ళా ఎందుకు?
మరి అదే ఆలోచిస్తున్నా.
ఫస్ట్ మీరు దోలాడు.
ఆమె తీసిన మీకు తెలుసా? ఒక మాట ఆమె తెలుసుకోతురు.
ఆ, ఎట్లా
అరే నువ్వెందుకు రియాక్ట్ అవుతున్నావు?
ఆ, ఎట్లా అడుగుతావు? అడుగుతాడు.
ఒక మాట ఫస్ట్ వచ్చింది కానీ నా ఫోన్ ఎక్కడ కనిపించిందా అని అడుగుదా.
ఫస్ట్ వచ్చింది పండుగ కదా.
ఎందుకు తీసిందా? భయపడుతున్నా ఎందుకు మరి?
నువ్వు లేని పంచాయతీ లేపటికో పంచాయతీ పెడితేనే ఉంటది ఈ స్పందన అయితే.
ఆమెది అది పోయింది, స్తంభాలు పోయింది, చైన్ పోయింది, అన్నీ చెప్పాలా?
నాకు తెలిసి వాళ్ళు-
అసలు ఇగో నేను ఫోన్ ఎప్పుడైనా మర్చిపోతాను, అది నాతోనే ఉంటది.
మళ్ళీ
నాకు తెలిసి స్పందన ఇంటికాడ మర్చిపోయి వచ్చి కథలు పడుతుంది.
అరే, పెట్టలే.
మంది మీద
ఏదో చేద్దామని చెప్పి.
మర్చిపోతే ర్యాపిడోలో వస్తా, ఫోన్ నాతోనే ఉంటది కదా.
ఆ, దా
నా ఫోన్ ఏమన్నా చూసినావా నువ్వు?
ఏయ్, నువ్వు ఆమెకు అడగకు, నేను అడుగుతా. నువ్వు ఆమెకు ఇక్కడ, ఇక్కడ, నువ్వు ఇక్కడ.
సరే అడుగు కట్టప్ప. సీరియస్ గా అడుగు కట్టప్ప, నేను జోక్ చేస్తాను నేను.
ఆ, ఆమె దొంగలాగా మాట్లాడుతుంది, దొంగ చేసింది అప్పుడే.
కాదు తీసుకుంటే ఇచ్చే అమ్మాయి.
నేను తీసుకుంటే నాకేం అవసరం? ఫోన్లు నాకు లేవా?
ఫోన్ లేవా అంటే మరి ఫోన్ పోయింది, నువ్వే కొత్తగా ఉన్నావు. పైన అయితే ఎవరు తీసుకోరు.
అది కాదు.
కొత్తగా ఉంటే తీసుకున్నట్ట.
తిట్టకుండా హారిక,
తిడుతున్నా మా కట్టప్ప మాట్లాడితే కూడా తిట్టినాను అనుకుంటావేంది?
నువ్వు మాట్లాడుతున్నావు. నువ్వు ఫస్ట్ ఫోన్ తీ- నువ్వు ఫస్ట్ ఎవరు వచ్చి నువ్వు
స్పందన ఆమె తిడుతున్నా
ఆడ బయట వెతికినా లేదు, ఫస్ట్ నువ్వే వచ్చినావు అంట కదా ఆఫీస్ లో.
నేనే ఉన్నా.
అరే మరి నా ఫోన్ కనిపించిందా?
నాకు కన్- నాకు కనిపించలే.
నీ తీసుకుంటే ఒకవేళ నువ్వు సతాయించడానికి తీసుకుంటే కూడా జెన్యున్ చెప్పే, ఎందుకంటే వన్ అవర్ అవుతుంది నేను ఫోన్ పెట్టుకుని.
స్పందన, ఇగో అడుగుతున్నా, ఇగో, ఓ స్పందన. ఆమె నువ్వు ఆమె దొంగ అన్నట్లు మాట్లాడుతున్నా, కావాలని నా ఫోన్ తీసుకో.
పోయి పోయి నీ ఫోనే తీసుకొని నాకు అర్థం కాదు.
ఆ, నీ ఫోనే మళ్ళా.
నా ఫోనా నీ ఫోనా మ్యాటర్, నువ్వు తీసుకొని సతాయించడానికి పక్కన పెట్టుకున్నావేమో అని.
నాకు ఏ ఫోన్ కనిపించలేదు అసలు, నా ఫోన్ తప్ప.
కనిపించాలంటుంది కట్టప్ప. మరి ఫస్ట్ అయితే ఆఫీస్ లోకి తనే వచ్చింది, నీకు కూడా తెలుసు కదా
నేను వచ్చి గమ్మున
ఆయన నీకు తెలియలేదు స్పందన, ఎడెడ పెట్టుకుంటావు, నీ దగ్గర పెట్టుకోవాలా ఫోన్ అన్నప్పుడు మళ్ళా?
నేను అరే ఈడ కింద పెట్టి పైనకి వెళ్ళిపోయినా.
నువ్వు చక్కగా పెట్టుకొని మమ్మల్ని అడగాల, నువ్వు చక్కగా పెట్టుకుంటే మమ్మల్ని ఎందుకు అడుగుతున్నావు?
కాదు, పైకి పోయినావు కదా, పైన పెట్టినావేమో.
తీసుకోరా నువ్వు, నీ
పైన నేను చూసి
ఏమో, ఈడ ఎన్న- ఎంతమంది ఫోన్లు పోలే అట్లా? ఎంతమంది పోలే?
ఇద్దరు ముగ్గురు పోయినా.
ఆ, పోలే, మరి మేము- మేము చూస్తామా?
సరే అని చెప్పి అడుగుతున్నాం, అడగడానికి వచ్చినాము తప్ప.
అది మేము- అడగనికి వీడియో ఎందుకు పెట్టిర్రు మరి?
అవును, కదా.
అరే, దొంగ దొరికితే వీడియో ప్రూఫ్ ఉండాలా కదా.
మరి మన దాంట్లో అయితే ఎవ్వరు తీయరు అట్లా పాత
ఆ, మరి ఎందుకని చేస్తున్నావు? కొడతా అంటే ఆవిడ దొంగ అంటున్నావా?
ఆ దొంగ
దొంగలే కదా ఆమెకి.
దొంగలు చేస్తున్నారు ఆమె.
ఇక ఆమె దాగో ఒకవేళ ఫోన్ తీసుకున్నా, ఏ, ఆమె- ఫోన్ తీసుకున్నా ఆమె దాచిపెట్టుకుని ఏం లేదు ఆమె దగ్గర, ఎడ పెట్టుకుంటా చెప్పు.
ఆమె మీద డౌట్ వచ్చి అడుగుతున్నా.
వస్తుంది నీకు అందరి మీద డౌట్ వస్తుంది. అమ్మ తల్లి, నీ నీ ఫోనే పోవాలి, నీ ఫోనే
నాకు నీ పైన డౌట్ వస్తుంది, నువ్వే దాచిపెట్టి ఇట్లా చేస్తున్నావు.
నీ దగ్గరనే నాకు ఎవ్వరి దగ్గర లేదు అక్క.
కాదు, నా ఫోన్ నేను దాచిపెట్టుకున్నా.
ఇగో ఆమె ఇగో.
ఏమో డౌట్ వస్తుంది నాకు.
పిచ్చా నాకేమన్నా?
మరి నీకు పిచ్చి ఆమె డౌట్ పడుతున్నావు?
ఇప్పుడు తీసుకో.
నువ్వు దగ్గర వెతుకు మళ్ళా పోయి
నేను వస్తే నేను వస్తే నేనే తీసినట్టు అక్క.
అంటే ఇగో ఈడ కొత్త ఆమె నువ్వే కదా.
అరే ఈమెనే టార్గెట్ చేసినట్టు, ఈమెనే టార్గెట్ చేసినట్టు మాట్లాడుతున్నావు, ఈమె తీసినట్టు అందరూ వచ్చారు, అందరూ వచ్చారు.
ఇగో
నువ్వు తీసినావా?
ఇగో.
ఈ దొంగ బుద్ధి నీ దగ్గర ఉంటుంది, నువ్వే తీసినావా?
అబ్బా, మీరే చెప్పాలి, పెద్ద దొంగలు ఇద్దరు కలిసి.
ఆ, దొంగ బుద్ధి నువ్వే చెప్పాలి, దొంగ.
నువ్వు తీసినావా?
ఈ బ్యాగ్ కట్టప్ప నీదే కదా, ఒకసారి చెక్ చేస్తా నేను.
నా బ్యాగ్ ఎందుకు
ఇప్పుడు దానిలో ఉండకపోతే
దొరకకపోతే
నేను చూస్తా ఉన్నా, దొరుకుతుందని కన్ఫర్మ్.
అయినా నా బ్యాగే చెక్ చేయాలి, ఈమెకే అనాలని బుద్ధి ఎందుకు స్పందన? మా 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 మీద
అందరిని మీరే మీరే రియాక్ట్ అవుతున్నారు పోయి
ప్రత్యేకంగా మాకే అంటున్నావు, ఈమెకే అంటున్నాడు.
Point out.
ఇంతమంది ఉన్నారు, అడగండి
ఆ.
ఆ, నేను తీసుకున్నా, నేను తీసుకున్నా.
ఇచ్చారా మరి? ఎందుకు తీసుకున్నారా?
అన్నాడు, నా ఇష్టం.
మరి ఈ రాదురా తీసుకుంటే ఈ రాదు.
ఎందుకు ఇయ్యాలా?
ఎందుకు ఇయ్యవు? నువ్వు ఇస్తే ఇంత తమాషా కాదు కదా, అలా అడగాల్సిన అవసరం కాదు కదా.
తీసుకుంటే ఇచ్చేయ్ మళ్ళా.
ఏయ్.
తీసుకుంటా.
ఏమైంది?
ఏయ్, ఏయ్, అడుగుతా మళ్ళీ ఏమైతుంది?
ఆమె తీసుకున్నా. నా నీకేమైతుంది?
ఫస్ట్ తీసుకొని పోయిందా?
ఆ, అడుగు పో ఆమెను.
ఆ, మళ్ళా ఊకో.
ఆ.
కట్టప్ప తీసుకుని
కడప గిడప కాదు, ఏమి ఇయ్యరు.
తిరిగి తిరిగి మా మీదకే వస్తారు కట్టప్ప.
నీకు కావాలంటే ఫోన్ పోయిందంటే ఆ ముందు నా ఫోన్ తీసేసుకొని ఆమెకు అడుగు.
నాకు నీ ఫోన్ వద్దు, నాకు నీ ఫోన్ వద్దు నాకు. నీ ఫోన్ వద్దు, నా ఫోన్ నాకు కావాలా?
నీ ఫోన్ ఎవరు తీసుకోమని ఎందుకు అడుగుతున్నావు నువ్వు?
నాకు కావాలి అంతే.
కట్టప్ప
అది ఎట్లా అడుగుతుంది చూడు. ఎవరు ఆపమ్మా తల్లి ప్రతి వీడియోలో.
ఆమె కోపం అయిపోతుంది చెప్పేసి.
ప్రేమతో చెప్పిన. ఇప్పుడు నాకు బీపీ
అరే నువ్వు అట్లా మాట్లాడతావేమ్రా?
అది తీసుకున్నప్పుడు ఎట్లా చెప్తారా? నాకు అర్థం కాదు.
కాదు ఫస్ట్
ఆమెకు ప్రతి వీడియోలో కోపమే ఉంటది చూడండి ఏముంది
కోపం కాదు కట్టప్ప, ఫోన్ కదా, అట్లనే అనిపిస్తుంది.
నీ అన్న, ఇగో ఎవ్వరైనా బై ఛాన్స్
అరే ఏడు సామాన్ ఆడనే వాడేసుకుంటది, తెలివిలే జుట్టు చూసుకుంటా దువ్వే ఆడబెట్టి దువ్వెనే
ఇగో ఆడ పడేసిండు, కింద పడేసిండు.
డ్రెస్ డ్రెస్ ఏమో ఆడవాడేసింది ఆ ఇంట్లో. ఆ మళ్ళా ఈమెకు అడుగుతుంది, ఏ నువ్వు ఫస్ట్ ఆమె దోస్తాను బంద్ చేసుకో, ఈ పంచాలు ఎందుకు నీకు అబ్బా.
ఏయ్, నువ్వు చూసావా మళ్ళీ పుల్లలు పెట్టు. నువ్వు ఉండాలే పుల్లలు పెట్టే నీకు, అందుకే నువ్వే దొంగ.
ఇగో, ఇగో, నువ్వు మంచి చెప్పినా చెడు
ఫోన్ నీ దగ్గర ఉంది.
కాదు, పుల్లలు పెట్టే పుల్లలు పెట్టే
ఇగో మాకు తెలియదు.
అవునా? నీ దగ్గర ఉందా ఫోన్? మా దగ్గర
ఇగో మాకు తెలియదు ఆమెకు అడగకుండా అంతే.
పొడగొట్టుకుంది నువ్వు.
నేను ఈడ మొన్న ఐదు వందలు నోటు పెట్టిన, ఎవరు తీసారు?
స్పందన.
స్పందన తీసి
స్పందన
మొన్న అందరు తినిపించింది.
అందుకని నేను అడుగుతున్నా, చెప్పు.
నేను తీయలే.
ఆ?
ఆమె దగ్గర ఉండరా, మొన్న అందరు తినిపించింది.
నేను అడుగు నేను తీయలే. నాకు తెలియదు. ఆ టాపిక్ వదిలేరా.
అడుగు పోరా, ఫోన్
అడుగు ఒకసారి.
సరే తీసినావా ఫోన్ తీసినావా?
నేనెందుకు తీస్తా? నాకేం అవసరం? నాకు అర్థం కాదు.
మజాకానికి ఏమన్నా దాచానికి తీసిరా అంటున్నా.
లేదు బాబు తీయలే ఆమె.
తీయాలంట, నాకు నిద్ర వస్తుంది.
అరే మరి నిద్ర వస్తే ఫోన్ ఎవరు తీసుకుంటా? మళ్ళీ ఎవరు ఉన్నారని ఈడ అందరు పాతలు కట్టాలి, బుద్ధి లేదు.
మీ ఇంట్లో ఆడ మీరు చక్కగా పెట్టుకో, మమ్మల్ని అడుగు.
నాకేం అవసరం పిల్లడానికి?
ఆయన ఏమంటాడు? హారిక తీసింది అబద్ధాలు ఆడుతుంది అంటుండు.
నేను అడుగుమని చెప్పి
అగో చూసావా?
అడుగు మాట్లాడితే వీడు
ఇగో ఇగో స్పందన అందరికి అడుగు, అందరికి అడుగు.
హారిక ఇగో మీద లేదన్నావా ఎట్లయినా?
లేదు.
ఆ, మళ్ళీ నువ్వు తీసుకున్నావా?
ఇగో, ఆ- ఆమె తీసుకోలేదని తెలుసు కాబట్టి ఆమెను అడుగుతలేను.
ఆ? ఎట్లా తెలుసు నీకు అది?
ఎందుకు తెలుసు?
తెలియకుండా తీసినాము, ఎవరికి తెలుసు?
లేదు లేదు, ఆమె ఎట్లా చేయదు, నాతో ఉంటుంది కదా.
నువ్వు నన్ను అంటే మాత్రం మంచిగా ఉండదు. నువ్వు నేను అడగలే.
మరి మీరు నన్ను ఎట్లా అంటున్నారు? మీరు నన్ను ఎట్లా అంటున్నారు?
అంటే ఇప్పుడు నీ తరపు నీ- అంటే మీ అరుస్తుంది కదా మరి నిన్ను చూసుకో నీకు అట్లా అంటే చెప్పి అడిగినాము. అంటే
ఎట్లా అడుగుతారు? అట్లా వస్తే తీసుకున్నట్టు.
ఇన్ని రోజులు
ఇగో కాదు హారిక, ఎవరైనా
ఏమో.
అంటే మీరు కూడా ఉన్నారు, మీరు తీసుకోవచ్చు.
ఎవరు తీసుకుంటే మీ దగ్గరకు ఎందుకు ఆ.
అది అది ఆగుడు. ఇగో తీసుకుంటే ఎవరైనా చూస్తానన్నా ఈమె అనాలి, లేకపోతే ఈమె తీసుకుంటే ఈమె దొరుకుతానని ఈమె అనాలి.
ఇగో.
తొడుకుంది ఈమె మీద డైరెక్ట్ చేస్తారు.
ఈడ అందరూ మనోళ్ళే.
అలవాటు
ఎవరైనా
మరి మనోళ్ళు అన్నప్పుడు ఈమె తీసిందని ఎట్లా అంటావు నువ్వు?
రీసెంట్ టైమ్స్ లా మనోళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఎవరైనా వచ్చిండ్రు అంటే ఈమె వచ్చింది కాబట్టి మనం అడుగుతున్నాము.
ఇప్పుడు వేరే ఇప్పుడు ఈమె ఈమె వేరే ఆమె అని అంటున్నావా?
అరే ఇప్పుడు అంటే ఇప్పుడు అంటే రీసెంట్ గా వచ్చింది కదా.
ఆ పెళ్ళి అయిపోయిందా నీకు?
ఇగో
మేము అప్పుడే ఇక ఇప్పుడు ఒక సంవత్సరం
ఫీల్ అయిపోతున్నా?
అరే మరి ఆమె మీద ఒక్క ఆమె చేస్తే ఎందుకు అక్కడ?
నువ్వు తీసినావేమో మళ్ళీ అందుకే ఇంత రియాక్ట్ అవుతున్నావు.
ఆవు, ఇన్నేళ్ళ నుంచి ఎప్పుడు పోయింది, ఇప్పుడు నేను
ఇప్పుడు నీకే వస్తుంది.
మరి నువ్వు అంతే గుర్తు నువ్వు తీసినావు
అలా తీసుకొని ఆమెకి ఇచ్చిన దాపెట్టుకోమని.
సరే ఆమె లాస్ట్ ఏడ పెట్టింది ఫోను?
నేను లాస్ట్ ఫోన్ హాల్ లో పెట్టిన.
హాల్లో పెట్టినా?
ఏడ పెట్టినా, ఆడ
ఇగో.
ఆ అదే చెప్పండి,
వెతికినా లేదు.
మా మా కడగకు మా కడగకు ఏమన్నా ఉంటే ఏడబెట్టినాడు వెతుక్కో, పోతే
అంటున్నాడు దాచిపెట్టిరేమో. కాదు,
అడుగుతాం బరాబర్ అడుగుతాం,
వాళ్ళకి అడుగు. మాకు అడగకు అవసరం లేదు, మాకు
కట్టప్ప ఒక మాట
వీటి పైన ఎత్తుకోవాలన్న
అడగకు.
సరే దొలాడుకో.
దాచిపెట్టిరేమో మజాక్ మజాక్గా.
ఇగో నీకు అడు నీకు అడిగితే నువ్వు ఇక నువ్వు సీరియస్గా అప్పటి నుంచి నిన్నే టార్గెట్ చేస్తున్నారు అంతే
అడుగుతాం మేము మిమ్మల్ని అడుగుతాం.
ఏం సీరియస్ గా అంటే
అంటే మమ్మల్ని కొట్టమని
అవుతుంది మరి.
భయపెట్టా,
చెప్తుందా?
ఆ కొట్
కొట్టమని చెప్తున్నావా?
అంటే భయపడతాం అనుకుంటున్నావా?
అంటే నువ్వు ఎవరినో తీసుకొని వచ్చి మమ్మల్ని అనిపిస్తావా మాటలు?
ఇగో మీ హారిక మెల్లగా మాట్లాడు ప్లీజ్.
అడగడం తప్ప, అడగడం తప్ప.
రిక్వెస్ట్ చేసి ఒకటే చెప్తున్నా,
రిక్వెస్ట్ చేయవాలి ఇంతకాలం
ఏం
మెల్లగా
తిప్పి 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 తిప్పి
అనుకుంటున్నావు.
మాట్లాడుండి.
మా దగ్గరికే వస్తున్నారు మీరు, అది మీకు అర్థమవుతుందా?
మనం కూడా రిక్వెస్ట్ చేద్దాం. నిన్ను కొట్టమని రిక్వెస్ట్ చేస్తున్నాం,
మేము కూడా
ఆమె
ఇచ్చేయి
ఫోన్ ఇచ్చేసి
ఆమెను దొంగని చేయకుండి.
ఎవరు తీసుకుంటే ఇస్తా, తీసుకొని ఎందుకు ఇస్తా నేను?
ఇచ్చేయి.
ఏమమ్మా తీసుకున్నావేమో
అరే ఈమెను తీసుకున్నట్లు తీసుకున్నావు ఇచ్చా తీసుకున్నావు ఇచ్చా అంటావు, ఈమె తీసుకున్నట్టు
babbu phone
మనిషి ఇగో మనిషి
చేస్తున్నావు.
మరి నువ్వు.
ముందు కనిపించగానే మనిషి ఏమంటే మంచి అమ్మ అయిపోరు. తీసుకున్నాను ఎవరికి తెలుసు నువ్వు తీసుకున్నావు ఏమన్నా తెలుసా?
ఇగో మీరు ఒక ఒక మాట,
ఆమెను పంపించాలా చెప్పు, ఆమెను పంపించేసేయాలా?
మరి నువ్వు కూడా తీసుకున్నావు, ఎవరికి తెలుసు?
నేను తీసుకుని ఇచ్చేసాను ఒక నిమిషమే, అట్లాంటి బుద్ధులు
మరి నేను కూడా తీసుకుంటే ఇస్తా,
మేము
మాకు లేవు.
ఆడ
నాకు కూడా లేవు.
almost one and half hour నుంచి వెతుకుతున్నా, ఫోన్ లేదు.
దొల్లాడమని చెప్పు. ఏ స్పందన,
వెతుక్కో, దొరికేంత వరకు వెతుక్కో, మీదికి రాకుండా చూస్తే రా
ఆ వీళ్ళ
ఇగో
మీదికి.
వస్తా వస్తా డౌట్
చూసినప్పుడు అడిగినా నువ్వు అంత రియాక్ట్
స్పందన
డౌట్ బాగా వస్తుంది, ఈమె మీద
అవుతున్నావు.
ఆడ దొల్లాడు కదా,
వస్తుంది. ఈమె అంటే అరే ఈమె అంటే ఈమె కళ్ళు కుళ్ళురా నాయన, ఈమె మీనే పడుతుంది ఎప్పటికీ.
వెతికినా నాకు ఇగో పోయి పోయి మీ జంట మీద కుళ్ళు పడాలి నాకు.
బంద్ చేయి.
ఏదో ఇది అతిలోక సుందరి ఇంకా కుళ్ళు పడుతా.
నువ్వు దాచిపెట్టుకొని మీద పడుతున్నావు, ఎవరికి తెలుసు?
మంచిగా మాట్లాడు స్పందన, అతిలోక సుందరి అది ఇది అని మాట్లాడుతుంది.
బరాబర్ మాట్లాడతాం మరి.
ఆమె దాచిపెట్టుకొని మీద పడుతుంది,
ఊకున్నావు
ఏం చేస్తావు అయితే? కొడతావా?
ఎవరికి తెలుసు?
అమ్మా మీ దండం నా దగ్గర రాకు
కొడతావా?
కొడతాడు ఆయన, తెలుసు కదా అందరు ఆడాలని కొట్టుకుంటానే ఉంటాడు.
ప్లీజ్.
వాళ్ళతో లొల్లి పెట్టుకునే బదులు
కొట్టించుకోవాలనుకుంటున్నారా మీరు?
అంటే
ఆడ దోలాడదాం దా.
మీరు అట్లనే చేస్తారు, మీరు అట్లనే
కొట్టించుకోవాలనుకుంటున్నారు అంటే కొడతావా?
ఏ నడు నడు
చేస్తున్నారు.
ఇంకో కట్టప్ప ఎంత ఉండాలో అంతనే ఉండమని చెప్పి
ఆడ దొలాడు, ఆడ దొలాడదాం దా.
నడు నడు.
ఎక్కువ తక్కువ మాట్లాడితే వాడు వాడని అర్థమైందా?
ఎక్కువ మాట్లాడతాను.
వాడు వాడడానికి రారిడ మాటలు
ఎవరు మీరు వదులుతురు?
మేము కూడా ఎవరు రాలే.
అర్థమైందా?
ఆమె ఏమంటలే, మీరు వదులుతురు.
అడిగినాం తప్పు, అడగడం వేరు మాటలు మాట్లాడడం వేరు, అనడం వేరు, గుర్తు
అరే
ఓ లొల్లి
పెట్టుకో,
ఆమె
పెద్ద అవుతుంది, దొల్లాడదాం దొల్లాడదాం దా.
అర్థమైందా?
దాచిపెట్టినట్టుంది, అందుకే
పోం పన్నాడు
ఆ మెల్లగా తీసుకొని పోతున్నావు, తీసిరా
తప్పించుకుంటుంది, మెల్లగా బయటకు వస్తుంది.
నీతోని వదలలేక శాతగాక మేమే పోతున్నాం పన్నాడు.
దొంగ. పో
మెల్లగా
ఇగో స్పందన మంచిగా మాట్లాడు చెప్తున్నా.
నీ దగ్గర ప్రూఫ్ ఉంటే రా చూసుకుందాం.
ఉంది కాబట్టి అంటున్నా, నువ్వే తీసుకున్నా క్లియర్ కట్
చూపి మళ్ళా చూపి
స్పందన ఆమెనే తీసుకుంది అన్నట్టు మాట్లాడి
ఉంది. నాకు ఒక్క ఉంటే
ఏ ముందుకు రాకు,
చెప్తున్నా నేను చెప్తున్నా.
నాకు కూడా డౌట్ ఉంది కదా.
ఇక్కడ ఎవరికి లేదు కదా, నీకు ఒక్కదానికే ఉంది.
ముందుకు రాకు.
స్పందన లాస్ట్ ఎడబెట్టినావు చెప్పు, నేను దొల్లాడతా.
అందరికి ఉంది. లాస్ట్ అన్న ఈ హాల్లో నేను ఇక్కడ సైడ్ అయినా పెట్టినా,
సరే దొల్లాడాలా మొత్తం నీకోసం?
వెతుకు. నేను కూడా వెతికినా, దొరకకుంటే నువ్వు దేనికంటే దానికి
దొరక సరే దొరకకపోతే ఏం చేస్తాడు?
ఇగో
ఇప్పుడు ఇవన్నీ దొల్లాడాలా నేను?
ఇగో వీళ్ళు ఇట్లనే
దోలాడన్నా నేను వెతికినా
మొత్తం దొల్లానా?
చేస్తారు. నువ్వు
దోలాడరా.
మరి దొల్లనా మమ్మల్ని ఎందుకు దొల్లడమంటున్నావు
ఈయననే వెతుకుతానే వెతుకోమంటున్నా.
నాకు సఫరాకు రావాలి ఏమని మాట్లాడుతుంది
అంటే
ఇప్పుడు నువ్వు దొల్లాడితే నేను వెతకను.
దాకా రాను పంచాయతీ పెట్టుకుంటుంది ఏమొస్తున్నా
నేను వెతికినా లేదన్నా.
ప్రతి దానికి
ఫోన్లు దాపెట్టుకోవాలి,
చాలా మాట్లాడుతుంది స్పందన.
గుల్గాకు కట్టప్ప నువ్వు అన్ని వింటున్నాం మేము, మీకు నోటికి వచ్చినట్టు గుల్గాకు
జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ప్రతిదానికి నేనేం గులుగుతలే, ప్రతిదానికి కొట్లాట పెట్టుకుంటావు అంటున్నా నేను.
ఇగో గుల్గాకు నా ఫోన్ పోయినందుకు నేను గుల్గాల, నేను నేను తీసుకోవాలా?
నీ ఫోన్ పోయింది కాబట్టి వెతుక్కో, వెతుక్కో, ఎందుకు మీదికి
కట్టప్ప మీరెందుకు
నీతో
వస్తున్నావు?
ఆమె ఎందుకు రియాక్ట్ అవుతుంది?
మాట్లాడుతున్నాం, మాట్లాడొద్దు అన్న, మాట్లాడొద్దు ఈడ,
మధ్యలో రాకు ప్లీజ్, ఎక్కువ ఇన్వాల్వ్ కాకు.
ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఆమె కన్నప్పుడు నేను మాట్లాడతలే వస్తుంది, ఎందుకు రావద్దా
మాట్లాడొద్దు, మాట్లాడొద్దు.
వద్దు, మేము మాట్లాడేటప్పుడు ఇన్వాల్వ్ కావద్దు, మాకు నచ్చలేదు.
మధ్యలకు? మరి ఆమె కానీ ఎట్లా టార్గెట్ చేసి మాట్లాడతారు మీరు?
ఇప్పుడు వచ్చి టార్గెట్ చేసినా
నువ్వు నిన్ను చేస్తున్నాం ఇప్పుడు. నువ్వు తీసినావా?
నువ్వు తీసినావా?
కొట్టు స్పందన, కొట్టే ఇక.
వద్దు అమ్మా, ఎందుకు బదలాం చేస్తున్నావు? మెల్లగా చేసేట అన్ని దొంగ పనులు మళ్ళా మమ్మల్ని బదలాం చేస్తుంది కొట్టాను ఇంకే.
అమ్మా!
నేను నిన్ను టచ్ అనే చేసినా, కొట్టినట్టు.
ఎవరు తీసుకుర్రు స్పందన? ఎవరు తీసుకురా హారిక ఫోను?
ఆమె తీయలేదు కదా, ఆమెతో అవసరమే లేదు మాట్లాడకూడదు కానీ నువ్వు తీసినావేమో అని అనిపిస్తుంది.
ఆ, సరే, మంచిది.
మరి చెప్పు.
ఇప్పుడు ఆమె అయిపోయింది, ఇప్పుడు నేనా? ఇప్పుడు ఎందుకు?
అరే వాళ్ళు దాసి పెట్టుకొని మీరు వస్తున్నారు, మీకు అర్థమైతలేదు అది.
ఆమె నీతో నువ్వు కట్టపోనా, ఆమె కట్టపోనా?
నేను నీతో మాట్లాడితే నేనతో మాట్లాడుతున్నా.
నాతో మాట్లాడతాము, మీతో మాట్లాడతాము.
ఆమె మా దగ్గర మాట్లాడు.
టాపిక్ మాదంటే నాకు అడగకుండి ఫోన్ పెట్టుకోండి.
మాట్లాడదు కట్టప్ప. ఒర్రకప్ప.
స్పందన నువ్వు వెళ్ళిపోమంటే వెళ్ళిపోతావు.
సరే, మాట్లాడు మాట్లాడు.
మాకు అడగక మాకు తెలియదు.
కట్టప్ప కామెడీ అవుతుంది.
కట్టప్ప ఆయనకి ఇగో, ఆయనకి ఎట్లుందంటే తింటావా?
ఫోన్ పోయిందంటే
ఇప్పుడు ఆమె లోకంలో ఉండు కదా, మన టీం మెంబర్స్
ఎవరెవరి లోకంలో లేరు.
కట్టప్ప ముందు మేము అర్థమైందా? ఇప్పుడు వచ్చి అన్ని ఎదవేశాలు ఎక్కిడా.
పాడుతా తీయగా సల్లగా.
ఎవడు ఫోన్ తీసుకుండు? ఎవరికి అడుగుతుర్రు? అరే నీకు దండం చేస్తామని.
అదే చూసినావా? ఆమె దొంగతనం చేసింది కాబట్టి నవ్వుతుంది.
అరే నువ్వు జోకులు చేస్తున్నారు, ఎవరు ఫోన్ తీసుకుంటారు స్పందన ఈడ?
నేను ఆమె దొంగ నవ్వుతున్నా.
ఒక నిమిషం ఆగు. గంగు
నా ఫోన్ పోయింది గంగు, ఎవరైనా తీసినట్టు అనిపిస్తుందా నీకు?
ఎవరు?
నువ్వు కాదు గంగు, నువ్వు ఈడ లేని
నువ్వు ఏ చెప్పు గంగు, ఎవరి మీద డౌట్ ఉందా? మన టీమ్ లో ఎవరు చేస్తారు ఇట్లాంటి పనులు?
ఆ వాళ్ళిద్దరు దొంగలే, కావాల్సి చేస్తున్నారు మీరు.
మజాక్ ఆడకు, సీరియస్ గా
అంతే.
కాదు, మీ నవ్వుతున్నా అంటే ఏదో ఉంది, చెప్పేరు.
ఆ, అవును, మీ ఫోన్ పోయింది, అప్పటి నుంచి ఎందుకు నవ్వుతున్నారు మీరు?
నాకు గంగు అంటే గంగు మాట్లాడితేనే నవ్వు వస్తుంది.
ఆ, నవ్వు వస్తుంది. నాకు తెలిసి వీళ్ళే పెద్ద దొంగలు, వీళ్ళే దాపెట్టుకుంటారు నాకు తెలిసి.
ఇగో నేను మంచిగా చెప్తున్నా, సీరియస్ గా
నాకు అడగ- నాకు అడగ, వెనక పో, నాకు అడగ.
అడుగుతున్నా.
ఏ, రాయా బై, ఊరి కథలు పడుతున్నాము, గమ్మును కూర్చుని తమాషాలు ఆడుతున్నావు.
కూడా అనకండి.
ఏ, నేను నిన్ను అంటాను మధ్యలో
నాకు
నేను అన్నానా? నువ్వు నాతో మాట్లాడకు, నేను ఈయనతో మాట్లాడుతున్నా. ఈయనతో మాట్లాడుతున్నా, మధ్యలో ఎందుకు వస్తున్నావు? మధ్యలో ఎందుకు వస్తున్నావు?
గొడవలు పెట్టడానికే ఉంది తెలుసా?
ఏ, కట్టప్ప,
అంటే నువ్వు నన్ను కొడతా, మేము అడగొద్దా?
కొట్టినా?
ఇప్పుడు కాదు దాకా నన్ను పడేసింది.
నేను ఆడిస్తే మొక్కలా? సరే, ఒక
అబ్బా, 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 అమ్మా, ఏం యాక్టింగ్ చేస్తున్నారు?
ఏరా? దాస్పదర అవసరం లేదు. దొంగలు ఎవరో మస్తు అర్థమైపోయింది, పెద్ద ఫీల్ అయిపోతురు తీసుకొని. ఆ తెలుసు బయట పడుతుంది.
హారిక, లాస్ట్ ఒక్కసారి వాళ్ళకి రిక్వెస్ట్ చేసుకుంటా, నా ఫోన్ కదా హారిక, పోతే కష్టమవుతుంది.
ఇటు రావే తల్లి, ఇటు రా. తీసుకుంది మనం ఇంకేం రిక్వెస్ట్ చేసుకుంటామే తల్లి.
సీరియస్ హారిక, నాకు ఏడుపు వస్తుంది కదా.
మొగుడు చచ్చి పెళ్ళం ఏడుస్తుంటే ఉంచుకున్నాడు వచ్చి ఊటీ వెళ్దాం అన్నాడంట.
నాకు ఏడుపు వస్తుంది.
ఏయ్, నాదది.
Phone పోయింది బాబు, నాకు నిజంగా కట్టప్ప.
సావు.
అరే బాబు వీళ్ళు యాక్టింగ్ చేస్తుర్రు, అవి అర్థమైపోయింది, నవ్వుతుర్రు.
అరే యాక్టింగ్ కాదు నా నిజం,
అరే ఏం అయిపోయింది ఇందాక ఇక్కడ చెప్పింది చేసేది యాక్టింగ్.
ఇప్పుడు అది యాక్టింగ్ అని తెలియదు, బాంబు కొడతాం ఇద్దరు.
యాక్టింగ్ కాదు రా. ఇగో మా ఒక్కసారి రిక్వెస్ట్ చేసుకుంటా ప్లీజ్ ప్లీజ్ కట్టప్ప ప్లీజ్, మీకు దండం పెడతా ఫోన్ ఇచ్చేయండి
కట్టప్ప.
నీకే దండం పెడతా, మీ కాలు మొక్కుతాము ఇయ్యండి.
ప్లీజ్. మంచి చెప్తున్నా నీకు కూడా ప్లీజ్. నేను నేను ఎప్పుడు రిక్వెస్ట్ చేయాలి, నా ఫోన్ నాకు ఇచ్చేసి.
నేను తీసుకుంటాను, ఇస్తలేను.
అరే చెప్పు హారిక, మా మమ్మీ తిడుతుంది.
నేను ఎడికెళ్ళి అరే మా మమ్మీ కూడా తిడుతుంది మరి ఇట్లా నిందలేస్తే.
అరే చెప్పు ప్లీజ్ కదా, మంచిగా
తీసుకోండి.
ప్రతి వీడియోలో నువ్వు నిందలేస్తున్నావు స్పందన, నువ్వు తప్పు ఇది.
రిక్వెస్ట్ చేస్తున్నా. సరే ఫోన్ ఇచ్చే, ఇగో సరే నాకు పాస్.
ఏ నిందలు ఎవ్వరు నిందలే కరెక్ట్ మాట్లాడితే నిందలు అనిపిస్తున్నాయి అంతే, మేమేం చేయలేం.
అరే నేను మమ్మల్ని వచ్చి ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నారు ఒకటి చెప్పండి. అక్కడ ఎంతమంది కూడా ఉన్నారు కదా.
అరే ఇంతమంది లేరా, వాళ్ళు అందరికి అడగొచ్చు కదా.
మేము
ఎందుకు నాకైతే
అందరు
తీయలేమేమో, నాకు తెలియదు అసలు.
నువ్వే దొంగ అనిపిస్తావు.
ఈ ఫోనే చూడలే నేను ఇప్పటి వరకు. నా ఫోన్ నా ఫోన్ అంటే వచ్చి
ఈ కళ్ళద్దాలు కూడా ఇర్ఫాన్ దొంగతనం చేసినావు
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి, ఆ మొహం చూడండి.
అను మధ్యలో రాకు.
నువ్వు. నువ్వు మధ్యలో వస్తున్నావు కాబట్టి నీ మీద డౌట్ వస్తుంది మరి, తెలుసా ఒక విధంగా.
ఏ నన్ను తీసుకున్నాను, తీసుకో
ఎందుకు వస్తే స్టాలింగ్ వచ్చుడు నా మీద వచ్చినావు.
తీసుకున్నారు ఇగో వీళ్ళే దొంగలు.
తీసుకోరు తీసుకోరు.
ఇప్పుడు కూడా అంటున్నా, ఇప్పుడు నిన్న అంటున్నా.
ప్రతి వీడియోలో నిందలు పెడుతున్నావు, ప్రతి మీద ఓర్చుకుంటారు వీడియోలో.
సరే ఇప్పుడు ఇందాక ఇందాక అయినా ఇప్పుడు నిన్ను కూడా అంటున్నా.
ఎందుకు కళ్ళు మండుతున్నాయి?
వాళ్ళు నిజంగానే కొట్టేసుకుంటున్నారు, తిట్టేసుకుంటున్నారు. వీడియో పెద్ద అయిపోయి కదా. Bye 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 bye.